Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తుంది కుంభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కుంభరాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా వచ్చే సంవత్సరం జనవరి నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అన్ని రకాలుగా 2024 మీకు కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే ముందుగా ఇక్కడ మీ యొక్క గ్రహస్థితిని కనుక జనవరి నెలలో మనం పరిశీలించినట్లయితే రాశిలోనే శని భగవాన్ సంచారం జరుగుతుంది. ద్వితీయ స్థానంలో రాహు సంచారం, తృతీయంలో గురు భగవాన్ సంచారం, అలాగే సప్తమంలో క్షమించాలి అష్టమంలో కేతు సంచారం, దశమంలో శుక్రుని సంచారం, లాభంలో రవి కుజబుధుల సంచారం. అయితే ఇక్కడ ఏంటంటే శుక్రుడు 19వ తారీఖు తర్వాత లాభంలోకి వస్తాడు, రవి 15వ తారీఖు తర్వాత వ్యయంలోకి వెళ్తాడు. ప్రస్తుతానికి ఏంటంటే ఈ జనవరి నెలలో స్టార్టింగ్ ఆఫ్ the month పండగ వంతు వరకు కూడా 4 గ్రహాల ప్రతికూలంగా, అంటే శని, రాహువు, గురువు, కేతు ప్రతికూలంగా ఉన్నారు. వీళ్ళు ఏంటంటే సంవత్సర ఫలితాలను సూచిస్తారు. అసలు ఈ నెల ఫలితాలలో మెయిన్ ఎఫెక్ట్ చూపించే రవి, కుజ, బుధ, శుక్రులు మీకు ఈ నెలలో చాలా వరకు అనుకూలంగానే ఉన్నారు. ఆ అనుకూలత అనేది ఎప్పుడూ కూడా కొంచెం 15కే అయిపోతుంది అని కాదు, కానీ రేపు 15 తర్వాత 12లోకి వచ్చినప్పటికీ కూడా అది కొంతవరకు ఈ నెలంతా కూడా ఉండే అవకాశమే ఉంటుందన్నమాట. ఈ 4 గ్రహాలు అనుకూలంగా ఉండడం, లాభస్థానం నుంచి పంచమ స్థానాన్ని చూడడం వలన తప్పకుండా మెరుగైన ఫలితాలు అనేవి కుంభరాశి వారు పొందే అవకాశం ఉంటుంది. అయితే ఏ విషయాల్లో ఇబ్బంది ఉంటుంది అంటే గురుబలం లేదు అంటే ఏంటంటే కొంతవరకు కొంచెం హార్డ్గా ఉంటుందన్నమాట లైఫ్. గురుబలం ఉండి మిగతా గ్రహాలు ఎలా ఉన్నప్పటికీ కూడా గురుబలం ఉన్నప్పుడు కొంచెం కంఫర్ట్గా అనమాట. మనం అనుకున్నవి కానీ, మనం ప్లాన్ చేసినవి కానీ, మన తెలివితేటలు కానీ మనం అనుకున్నట్టుగా అవ్వడం అనేది భలే అనిపిస్తుంది అనమాట. కానీ గురుబలం లేనప్పుడు ఏంటంటే మనం ఇంతవరకు ప్లాన్ చేసినట్టుగా ప్లాన్ చేసినప్పటికీ కూడా అవి రివర్స్ రావడం, మనం ఎక్స్పెక్ట్ చేసింది రివర్స్ అవ్వడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం ఏంటంటే బాగా ఫోకస్డ్గా ఉండాలన్నమాట. కొంచెం ఫోకస్డ్గా సమస్యల మీద ఉంటే చాలా వరకు మేలు కలిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా ఇక్కడ గురువు తను ఉన్న స్థానానికి, ఎప్పుడైనా గురువు బాగోనప్పుడు తను ఉన్న స్థానానికి ఇబ్బంది పెట్టి తను చూసే స్థానాలకి మంచి ఫలితాలు ఇస్తాడంటారు. ఆ లెక్కన మీకు కొంతవరకు స్నేహితులు, బంధువులు, అక్కలు, అన్నదమ్ములు, చెల్లెళ్ళు వీళ్ళతో కాస్త చిరాకులు ఉన్నప్పటికీ కూడా సప్తమ స్థానం, భాగ్యస్థానం, లాభస్థానం మీద గురువు దృష్టి ఉండడం వలన జనవరి నెలలో కూడా భార్య భర్త వివాహం, opposite partner, secret affairs, business partners, lottery, shares ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే భాగ్యస్థానాన్ని గురువు దృష్టి ఉండడం వలన డైలీ లైఫ్ ప్రశాంతంగా వెళ్తుంది. ఎంతో కొంత పర్లేదు అనిపిస్తుంది అందరి మీద పోలిస్తే. ఈ రోజుల్లో ఎవరికి ప్రశాంతత ఉంది, అందరితో పోలిస్తే మీకు పర్లేదు అనిపిస్తుంది. ఇక లాభస్థానాన్ని గురువు వీక్షించడం వలన తప్పకుండా మీరు చేపట్టే అన్ని పనుల్లో కూడా చక్కటి విజయాలు అనేవి పొందే అవకాశం ఉంటుంది. ఇక రాశిలోనే శని ఉండడం వలన ఏంటంటే కొంతవరకు తృప్తి అనేది ఉండదు అనమాట. శని భగవాన్ అంటే ఏంటంటే ఎప్పుడూ కూడా అసహనాన్ని, తృప్తి లేకపోవడం, మనశ్శాంతి లేకపోవడం ఇలాంటివి కలిగిస్తాడు. కాబట్టి శని రాశిలోనే ఉండడం వలన కొంతవరకు తృప్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది. దాంతో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక రాహు ద్వితీయంలో ఉండడం వలన కొంతవరకు ఏంటంటే రాహువు ఎప్పుడు కూడా ఏంటంటే మనకి మాయ చేస్తాడనమాట. మనం ఇదంతా ఇలా అయిపోతుందిలే అనుకునే లోపు తిప్పేస్తాడు. అలాంటి రాహువు ఫ్లో ఆఫ్ ఫైనాన్స్ సంబంధించి అలాగే కుటుంబానికి సంబంధించి స్థానంలో ఉన్నాడు కాబట్టి కొంతవరకు కుటుంబ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలి. బంధు విరోధం, శత్రు వృద్ధి జరగడం, స్థానచలనం, ఎప్పుడు తింటామో ఎప్పుడు పడుకుంటామో అర్థం కాని పరిస్థితులు, చదువుకునే వాళ్ళకి కొన్ని విఘ్నాలు అనేవి, కొన్ని కొన్ని ఇబ్బందులు, దానివల్ల దుఃఖం, ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఉద్యోగానికి సంబంధించి ఇబ్బందులు రావడం, రుణానికి సంబంధించి కొంచెం అప్పులు విషయాల్లో ఇబ్బందులు కలగడం, ఇలాంటివి రాహు వల్ల వచ్చే అవకాశం ఉంది. మీరు పట్టిందల్లా బంగారం అని పేరు పెట్టి ఇలాంటివి చెప్తున్నారు ఏంటి అంటే, ఏ విషయాల్లో పట్టిందల్లా బంగారం అంత చక్కగా ఉంటుందంటే మీకు ఇక్కడ కుజుడు చాలా చాలా అనుకూలంగా ఉన్నాడు. ఎలా అయితే శని, రాహువు, కేతువు, గురువు బలము ఉంటుందో కుజుడు కూడా అంత బలవంతుడు. కుజుడు వల్ల మీలో ఎలాంటి ప్రాబ్లం అయినా సరే నేను ఛేదించగలను అనే శక్తిని ఇస్తాడు. తప్పకుండా గృహ నిర్మాణాలు, భూమి కొనడం, అమ్మడం, వ్యవసాయానికి సంబంధించిన పనుల్లో మంచి మంచి ఫలితాలు రావడం, ఆస్తులకు సంబంధించి ఈ ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ కూడా చాలా చక్కగా జరగడం, వివాహాది శుభకార్యాలు ఏమన్నా పెడితే మీరు తప్పకుండా వాటిల్లో చాలా చక్కగా చేసి చూపించడం అనేది జరుగుతుంది. గౌరవ మర్యాదకు లోటు ఉండదు. మీ నిర్మలమైన మనసును నలుగురు అర్థం చేసుకుంటారు. ఖచ్చితంగా మీరు పడుతున్న మానసిక బాధకి ఎండ్ కార్డ్ అనేది పడుతుంది. శత్రు నాశనం అనేది కుజుడు వల్ల జరుగుతుంది. రాహు వల్ల ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా ఇక్కడ కుజుడు అనుకూలంగా వలన ఉండడం వల్ల శత్రు నాశనం జరుగుతుంది. సర్వకార్యాల్లో సిద్ధి ఉంటుందన్నమాట. విద్యా అభివృద్ధి ఉంటుంది. అయితే ఇక్కడ రాహు విషయంలో ఇంత ఇబ్బంది ఉంది, నా కుజుడు బాగున్నాడు కదా అంటే ఏంటంటే, ఎవరికైతే రాహులో రాహు కానీ, లేదా రాహు మహదశ కానీ, లేదా గురుల్లో శని కానీ, శనిలో గురువు అంతర్దశ కానీ, ఇది జరగకుండా ఉన్న వాళ్ళందరికీ కూడా చక్కగా రాహు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా మంచి ఫలితాలు అనేది కుజుడు వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. వీరికి మనం చెప్పుకున్న వాళ్ళకి మాత్రం ఆ ఫలితాలు అనేవి అంతగా కనిపించే అవకాశం ఉండదన్నమాట. ఇక కుజుడు అనుకూలంగా ఉండడం వలన చాలా వరకు కూడా మనం ఏంటంటే ఒక అడుగు ముందే ఉంటాం, దేనికైనా సరే తెలివిగా ఆలోచిస్తాం, ఏదైనా సరే తెలివిగా చేస్తాం అన్నమాట. దానివల్ల తప్పకుండా విజయాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక బుధుడు కూడా అనుకూలంగా ఉన్నాడు. బుధుడు అనుకూలంగా ఉండడం వలన వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా చక్కటి లాభాలు వస్తాయి. జనవరి నెల అంటే పండగ, ఇటు అన్ని మతాల వారికి కూడా వస్తువులు కొనుక్కోవడం ఇలా ఉంటుంది కాబట్టి తప్పకుండా అన్ని రకాలుగా కూడా వ్యాపార వృద్ధి ఉంటుంది, భూలాభం ఉంటుంది, తెలివితేటలతో చేసే పనులన్నీ కూడా చక్కటి ఫలితాలు ఇస్తాయి, ఆరోగ్యం బాగుంటుంది. అలాగే గృహంలో శుభకార్యాలు, గృహంలో సంతోషాలు కలుగుతాయి, అలంకరణ సామాగ్రి కొనే అవకాశం ఉంది. అలాగే స్నేహితుల వల్ల, బంధువుల వల్ల కూడా కొంతవరకు సౌఖ్యం ఉండే అవకాశం ఉంటుంది. భోజన సౌఖ్యం కూడా బుధుడి వల్ల ఉండే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటంటే కొంతవరకు ప్రధాన గ్రహాలు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా కుజుడు బుధుడు యొక్క అనుకూలత అనేది చాలా చక్కగా ఉంటుంది. అయితే ఎటొచ్చి ఏంటంటే కొంత రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే రవి వల్ల పండగ తర్వాత మీ యొక్క గ్రాఫ్ కానీ మిగతా విషయాలు కానీ తీసుకోవడం వలన కొంత రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, లేకపోతే ఈ ప్రజా జీవితంలో సీరియల్స్, మూవీసు ఇలా అన్నమాట ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళకి, అలాగే గవర్నమెంట్ సెక్టార్లో జాబులు చేస్తున్న వాళ్ళకి, గవర్నమెంట్ జాబ్స్లో కొంచెం అందరికీ అని కాదు కానీ ఇక్కడ శనితో కలుస్తున్నాడు కాబట్టి ప్రతిదానికి కూడా కొంత అహంకారం, కోపం, చిరాకు. ఎందుకంటే ఇందులో కొంచెం శతభిష నక్షత్రం, ధనిష్ట నక్షత్రం ఉంటాయి అన్నమాట కుంభరాశిలో. వాళ్ళకి కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ కోపం, చిరాకులు ఎక్కువ ఉన్న వాళ్ళకి శత్రువులు తయారయ్యి ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి కోపాన్ని అంచుకోవాలి, కొంతవరకు ఓర్పుగా ఉండాలి. ఎంత ఓర్పుగా ఉంటే అంత మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే తల తన్నే తాడిని తన్నేవాడు ఉంటే తల తన్నేవాడు ఉంటాడు అంటారు. అలా కాబట్టి ఎప్పుడు కూడా మనమే గ్రేటు, మనమే సూపరు అనుకోవడం కాదు. ఎప్పటికప్పుడు పరిస్థితులు మారిపోతూ ఉంటాయి. ఒక్కొక్క టైము ఒక్కొక్కరికి వస్తూ ఉంటుంది. భగవంతుడు అందరికీ టైం ఇస్తాడు కాబట్టి ఎప్పుడు నా టైమే నడుస్తుంది అనుకోకుండా కొంచెం ఎక్కడ తగ్గాలో తెలుసుకుని ముందుకు వెళ్ళడం వలన కుంభరాశి వారికి మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మీకు అష్టమ కేతువు కూడా ఉన్నాడు కాబట్టి ఏదైనా రాహుకేతు ధ్యాన శ్లోకాలని మీకు వీలైతే రోజు 11 సార్లు ఖచ్చితంగా చదువుకుండా ఉండడం మంచిది. అలాగే ఒకసారి శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేయించుకోవడం మంచిది. శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేయించుకోవడం వలన తప్పకుండా కొంతవరకు మేలైన ఫలితాలు అనేవి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే గురువు వీళ్ళిద్దరి మధ్య ఉన్నాడు అనమాట. గురువు కొంతవరకు సపోర్ట్ చేయకపోతే మాత్రం దానికి కారణం రాహుకేతువులే అవుతారు. కాబట్టి ఒకసారి అది చేయించుకోవడం వలన కూడా మంచి ఫలితాలు వస్తాయన్నమాట. ఇక మొత్తం మీద కుంభరాశి వారు రాహువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదువుకోవడం మంచిది. రాహువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని ప్రతిరోజు కూడా 500 సార్లు చొప్పున చదువుతూ ఉంటే తప్పకుండా జనవరి నెలలో ఒక 4-5 రోజుల నుంచే కూడా కొంత మాయ అనేది తగ్గుతుంది. మీకు అనుకూలంగా కొన్ని పరిస్థితులు అనేవి మారే అవకాశం ఉంటుంది. నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను చూడండి. ఇది రాహుకు సంబంధించిన ధ్యాన శ్లోకం. ఒకసారి నేను చదువుతాను. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహిక గర్భ సంభూతం తమ రాహుం ప్రణమామ్యహం. రోజు 500 చదవండి, కుదరని వాళ్ళు 108 చదవండి, తప్పకుండా మేలు జరుగుతుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరి వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.